Nellore జిల్లా కోవూరు మండల సర్కిల్ పోలీస్ స్టేషన్లో సీఐ సుధాకర్ రెడ్డి, ఎస్ఐ రంగనాథ్ గౌడ్తో కలిసి దీపావళి సందర్భంగా టపాసుల దుకాణ ఏర్పాటుకు సంబంధించి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ అత్యంత ప్రాముఖ్యమైన దీపావళి పండుగను ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని కోరారు. అలాగే టపాసులు కాల్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. లైసెన్స్ లేకుండా టపాసుల దుకాణాలు నిర్వహిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని జైలుకు పంపడం జరుగుతుందని హెచ్చరించారు. దుకాణాల వద్ద భద్రతా చర్యలు ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఎవరైనా అధిక రేట్లతో టపాసులు విక్రయిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
కోవూరు మరియు ఇందుకూరుపేట మండలాల ప్రజలందరికీ కూడా దీపావళి సందర్భంగా పోలీస్ శాఖ నుంచి కొన్ని సూచనలు. మీ అందరికీ తెలుసు, పసిపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు దీపావళి అత్యంత సంతోషంగా జరుపుకునేటువంటి పండుగ. ఇటువంటి పండగ సమయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎవరు కూడా ఎలాంటి గాయాలు పడకుండా, ఎవరికి ఇబ్బంది జరగకుండా హ్యాపీగా పండగ సమయం గడిచిపోతుంది. ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే వినాయక చవితి తర్వాత గ్రామాల్లో గ్రామ ఊరేగింపులు, జాతరలు సందర్భంగా టపాసులు పేల్చడం జరిగింది. జిల్లాలో కొన్ని చోట్ల ఆ క్రమంలో కొంతమంది గాయపడటం, పలు విధాలుగా ఇబ్బంది పడటం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా లైసెన్సులు లేకుండా వ్యాపారాలు నిర్వహిస్తే వాళ్ళందరి మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి వాళ్ళని జైలుకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా వాళ్ళు ఎటువంటి ఆ కార్యక్రమాల్లో పాల్గొనకుండా బ్లాక్ లిస్టులో పెట్టించడం కూడా జరుగుతుంది. చిన్న వ్యాపారస్తులు కొనుగోలు చేసే వాళ్ళు కూడా టెంపరీ లైసెన్స్ ఖచ్చితంగా రెవెన్యూ అధికారుల వద్ద నుంచి తీసుకోవాలి, ఫైర్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి తీసుకోవాలి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి సేఫ్టీ ప్రికాషన్స్ ఉన్నాయా లేదా సర్టిఫికేషన్ తీసుకోవాలి, పోలీస్ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకోవాలి. ఈ తాత్కాలికంగా కొనుగోలు చేసి టెంపరీ లైసెన్సులు తీసుకొని పెట్టే వ్యాపారస్తులు ఖచ్చితంగా ఒక లైసెన్స్డ్ డీలర్ దగ్గర నుంచి మాత్రమే ఈ టపాసులు కొనుగోలు చేయాలి. వాటికి సరి అయినటువంటి బిల్లు తీసుకోవాలి. బిల్లు లేకుండా మీకు ఇచ్చేటువంటి సరుకు ఏదైనా కల్తీదై ఉండొచ్చు, ప్రమాదకరమైనది కూడా అయి ఉండొచ్చు. కాబట్టి వ్యాపారస్తులు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ప్రజలకు అమ్మడం కోసం కొనుక్కొని వచ్చే కొనుక్కొచ్చేటువంటి దీపావళి టపాసులన్నీ కూడా లైసెన్స్డ్ డీలర్ దగ్గర నుంచి కొనుగోలు చేయాలి, బిల్లుతో తీసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా ఇస్తారు మీకు. మేము తనిఖీ చేసినప్పుడు ఎవరి దగ్గరైనా మీ దగ్గర ఉన్న స్టాక్కి సంబంధించి సరైన బిల్లులు లేకుండా కొనుగోలు చేసి అమ్మకాలు చేసినట్లయితే సంబంధిత జిఎస్టి డిపార్ట్మెంట్ ద్వారా కూడా మీ మీద రైడ్లు చేయించి కేసులు పెట్టించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలకి, మైనర్లకి ఈ టపాసులు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా అమ్మొద్దు. ఇది జరిగినట్టుగా మా దృష్టికి వస్తే వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సంబంధించి కోవూరు మండలంలో కొంతమంది ఆర్డీఓ గారికి అప్లై చేసుకున్నారు. అది తహసీల్దార్ గారికి మా ఎస్పీ గారి ద్వారా మాకు ఫీల్డ్ వెరిఫికేషన్ చేయమని చెప్పి ప్రాసెస్ అయి వచ్చింది. ఆ వ్యాపారస్తులందరితో మాట్లాడి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేనటువంటి ప్రదేశాన్ని తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ప్రదేశంలోనే సేఫ్టీకి కావాల్సినటువంటి అన్ని మెజర్మెంట్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇసుక బకెట్లలో నింపుకొని సఫిషియెంట్ గా పెట్టుకోవాలి. ఫస్ట్ ఎయిడ్ అరేంజ్మెంట్స్ అరేంజ్ చేసుకోవాలి వాళ్ళు. ఇటువంటి ఎస్ఓపి ప్రకారం ఉండేటువంటి ప్రతి ఒక్క జాగ్రత్త కూడా ఆ షాపుల వాళ్ళు తీసుకుంటే అదంతా వెరిఫై చేసిన తర్వాత మాత్రమే మన తహసీల్దార్ గారు వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ యాంగిల్లో ఖచ్చితంగా మేము వెరిఫై చేస్తాం.
సార్, హోల్సేల్ షాపుల వారు మళ్ళీ వచ్చేసి రిటైల్ వారు డిఫరెంట్ డిఫరెంట్గా పెడుతున్నారు సార్. దానివల్ల హోల్సేల్ వాళ్ళే మళ్ళీ రిటైల్గా అమ్ముతున్నారు. దానివల్ల రిటైల్ వాళ్ళు కొద్దిగా ఇబ్బందులు పడుతున్నారు. దాని మీద ఏమైనా చర్యలు ఏమైనా తీసుకుంటారు?
పూర్తిగా వ్యాపార సంబంధమైనటువంటి ప్రశ్న. షాప్ కూడా పర్మనెంట్ గా లేదు. ఊర్లో అందరూ కూడా టెంపరీ లైసెన్స్ తీసుకుని ఆ పండగ ఉండేటువంటి ఆ రెండు రోజులు మాత్రమే వ్యాపారం చేసుకుంటారు. ఆ అటువంటి దానికి సరైనటువంటి ప్లేస్ ని ఉమ్మడిగా పోలీసు, రెవెన్యూ, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉమ్మడిగా ప్లేస్ ని ఐడెంటిఫై చేసి అక్కడ సరైనటువంటి రక్షణ చర్యలు అరేంజ్మెంట్స్ అన్ని చేసి అక్కడ మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.